Praise the Lord, hallelujah. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట అందరికీ ఈ ఉదయకాలపు శుభాభివందనాలు తెలియజేస్తున్నా. ప్రతిరోజు ఉదయం యేసయ్య ప్రేమగల మాటలు వింటున్న మీకు, ఈ పరిచర్యను ప్రోత్సహిస్తున్న మీకు నా నిండు హృదయపూర్వకమైన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. దేవుని బిడ్డలారా, మా పరిచర్యలో అనేక విధాలుగా దేవుడు తన కృపచేత నడిపిస్తూ ఈ ఆత్మీయ ప్రయాణంలో నేను అనేకమైనటువంటి సంఘాలు దేవుని కృపలో స్థాపించటం, మందిరాలు కట్టడం, వాటిని ఓపెన్ చేయటం, సేవకుల్ని తయారు చేయటం, సేవకుల్ని అభిషేకించటం, నా దగ్గరే ఉంచి చక్కని ట్రైనింగ్ ఇచ్చి దేవుని దర్శనంతో అనేక ప్రాంతాలు, సేవలేని ప్రాంతాలు దేవుని చిత్తం ప్రకారంగా సేవలోకి నడిపించటం, అక్కడ సువార్త సభలు, వీధి సువార్తలు, కడపత్రికలు, బైబిళ్ళు ఇవన్నీ ఉచితంగా పంచి పరిచర్య చేసి ఆత్మల్ని నడిపించి దేవుని కృపలో సంఘాలు స్థాపించడం జరుగుతుంది. ఇలా జరుగుతున్న క్రమంలో మరి ప్రతిపాడులో దేవుడు మరి మాకు ఒక మంచి మందిరాన్ని, మనకి ఒక మంచి మందిరాన్ని దేవుడు ఇచ్చాడు. మరి ఫిబ్రవరి 17వ తారీఖు అనగా ఈ నెల 17వ తారీఖు మంగళవారం ఉదయం 10 గంటలకు ఓపెనింగ్, మరి మహోన్నతిని నూతన మందిర ప్రతిష్ఠిత పండగ అనేటటువంటి పేరుతో మరి మందిరాన్ని దేవుని కొరకు ప్రతిష్ఠ చేయటం, ప్రారంభించటం జరుగుతుంది. కాబట్టి మిమ్మల్ని ప్రేమతో ఈ మందిర ప్రతిష్ఠిత పండగకి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నా. రండి, ప్రార్థన చేయండి, పాల్గొండి, ఆత్మీయ మేలులు పొందండి. స్తోత్రం, హల్లెలూయా. ప్రభుకు మహిమ. దేవుని బిడ్డలారా, ప్రతిరోజు దేవుడు ఏదో ఒక మాటతో మనల్ని బలపరుస్తున్నాడు, ప్రోత్సహిస్తున్నాడు. ఆత్మీయ స్థితిలో నిలకడగా ఉండి ప్రభుని అంటుకొని మహిమ కలిగిన ఆయన రాకడ ప్రత్యక్షతలో ఆయన ఎదుట నిలబడి ఆయన స్తుతించి ఆరాధించే ఆ గొప్ప భాగ్యంలో ఉండాలని మీరు వింటున్న ఈ మాటలను బట్టి దేవునికి స్తోత్రాలు, మీకు నిండు వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు కూడా ఒక మాటని మీకు గుర్తు చేయటానికి ఇష్టపడుతున్నాను. దేవుడు మనకి చక్కని ఆలోచనకర్త. ఆయన ఆలోచన ఇచ్చేటటువంటి దేవుడు, ఆలోచన చెప్పే దేవుడు. నిన్నటి దినం కూడా దీని గురించి మనం మాట్లాడుకున్నాం. ఈరోజు కూడా 106వ కీర్తనలో ఇజ్రాయేల్ ప్రజల గురించి మాట్లాడుతూ ఆయన అనేక పర్యాయాలు వారిని విడిపించాడు, అనేక పర్యాయాలు విడిపించాడు, అనేక పరిస్థితులు గుండా విడిపించాడు. అయితే అక్కడ దేవుడు అనే మాట ఏంటంటే అనేక పర్యాయాలు వారిని విడిపించే, అయితే వారి ఆలోచనలో మరి అనుసరించి నడుచుకున్నారు. వాళ్ళు వాళ్ళ ఆలోచన అనుసరించి అటు ఇటు తిరుగుతున్నారు. వారి దోషాల వల్ల హీనదశకి వెళ్ళిపోతున్నారు. అదే 106వ కీర్తనలో ఇంకో చోట ఏముంటుందంటే వారు యెహోవా ఆలోచన కొరకు కనిపెట్టుకోలేదు అని ఉంటుంది. అంటే ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే మనకి చాలా సమస్యలు వస్తాయి, బాధలు వస్తాయి. ఈ ఆత్మీయ యాత్రలో కుటుంబం అన్నాక ఏమండి ఏదో ఒక పరిస్థితులు, సమస్యలు, అక్కర్లు వీటన్నిటిలో ఉంటాయి. ఇలాంటి పరిస్థితుల్లో మనం ఎవరో ఒకరి సలహాలు తీసుకుంటూ ఉంటాం. కొన్నిసార్లు నాకే తెలుసు అన్నట్టుగా, మరి నాకంటే జ్ఞానవంతులు లేరు అన్నట్టుగా, నేనే అనేక మందికి చెప్తానైతే ఇక నాకు ఇంకొకళ్ళు చెప్పేది ఏంది అన్నట్టుగా కొంతమంది ఒక అహంతో సొంత నిర్ణయాలు తీసుకుంటారు. ఇప్పుడు అదే ఇజ్రాయెల్ ప్రజలు కూడా దేవుడు అనేక సార్లు వాళ్ళని విడిపించారు. కానీ కొంచెం బాధ కలిగిన, కొంచెం శ్రమ కలిగిన, దేవుడు వారికి ఏదైనా విషయం కొంచెం ఆలస్యమైనా వారు వెంటనే ఏంటంటే మర్చిపోయి వారు ఇంకా దేవుడు ఏం దేవుడులే, అహరోన్ ఎవరు, మోషే ఎవరు అని చెప్పేసి వాళ్ళు ఎక్కడున్నారు, దేవుడు ఎక్కడున్నాడు అని వాళ్ళు సొంతగా దూడలు తయారు చేసుకొని ఇదే దేవుడు అని అంటాం. వారు ఒక మార్గం గుండా వెళ్ళమంటే ఇంకో మార్గం గుండా వెళ్ళటం, ఇలాగ వెళ్ళటం వల్ల వాళ్ళు సొంత నిర్ణయాలు, వారి ఆలోచనలు అటు ఇటు తిరుగుతూ ఉన్నారంట. యెహోవా ఆలోచన కొరకు కనిపెట్టుకోకుండా దేవుడు ఎన్నో కార్యాలు చేశాడు, ఎన్నోసార్లు ఆలోచన ఇచ్చాడు మోషేకి, ఇదిగో మీరు ఎట్లా చేయండి, అట్లా చేయండి, యెహోషువాకి ఎట్లా చేయండి, అట్లా చేయండి, అట్లా ఆలోచన ఇచ్చి నడిపిస్తూ ఉంది. దేవుని బిడ్డలారా, మీ ఆత్మీయ జీవితంలో, మీ కుటుంబంలో కూడా దేవుడు మీకు సలహాలు ఇస్తున్నాడా? దేవుడు మీకు ఆలోచనలు ఇస్తున్నాడా? దేవుడిచ్చిన ఆలోచనలు వదిలిపెట్టి మనుషులు చెప్పి అనుసరిస్తున్నావా? దేవుడిచ్చిన ఆలోచనలు వదిలిపెట్టి నీ ఆలోచన ప్రకారం, నీ చిత్త ప్రకారం నువ్వు నడుస్తూ ఉన్నావా? అలాగైతే చాలామంది మరి నాశనానికి, చాలామంది హీన దశకు వెళ్తున్న పరిస్థితులు చూస్తున్నాం. అందుకే అట్లా చేయకుండా ఉన్నా బాగుండేది, ఈ ఆలోచన వచ్చింది, ఆ ఆలోచన నేను నెరవేర్చుకోకుండా బాగుండేది, దానివల్ల నాకు కీడు కలిగిందని అలా నష్టపోయే వాళ్ళు చాలామంది ఉన్నారు. చూడండి, మోషే వాళ్ళ మామ చక్కని సలహా ఇచ్చాడు. సలహా ఇస్తే ఆ సలహా మోషేకి నచ్చింది, ఆయన్ని అనుసరించాడు. అనుసరించి ఇది దేవుడి ఆలోచనగా తీసుకొని దాన్ని ఫాలో అయ్యాడు. అందుకనే ఈ అరణ్యంలో, ఈ యాత్రలో మాతో పాటు నువ్వురా, దేవుడు మాకు ఏ మేలు చేస్తాడో ఆ మేలును బట్టి నీకు కూడా మేలు చేస్తామని చెప్పేసి వాళ్ళని వెంబడించినట్లుగా చూస్తూ ఉన్నాం. ఇక్కడ నా ప్రియ దేవుని బిడ్డలారా చూడండి, దావీదు ఒకసారి అందరూ అంటే తన భార్య, పిల్లల్ని, అయిన వారిని, తోటి వారిని, ఇల్లు అన్ని శత్రువులు వచ్చి కొట్టి అగ్నితో కాల్చేస్తారు. ఆడవాళ్ళందరూ దోచుకొని వెళ్తారు, ఆస్తి అంతా దోచుకొని వెళ్తారు. ఇప్పుడు మిగిలింది కొంతమంది పెద్దలు, మగవాళ్ళు మిగిలారు. వీళ్ళు కెవ్వును కేకలు పెట్టి ఏడుస్తున్నారు. దావీదు అక్కడపై అక్కడ వచ్చి చూస్తే ఆకాశాన్ని అంటుతుంది పొగ, కేకలు, ఏడుపులు అన్నీ చూసి ఏంటి పరిస్థితులు అంటే ఈ ఉన్న పురుషులు ఏం చేశారంటే, దావీదు నీ వల్లే మా కుటుంబాలు ఎట్ట అయిపోయినాయి, మా ఇల్లు ఎట్ట కాలిపోయినాయి, మా పరిస్థితి ఏంది, ఇప్పుడు మాకు ఆస్తి లేదు, పిల్లలు లేరు, భార్య లేరు, ఇల్లులు అన్నీ దోచుకొని వెళ్ళిపోయారు, కాబట్టి దావీదుని చంపేద్దామని అందరూ రాళ్ళు తీసుకొని దావీదుని చంపడానికి ప్రయత్నం. ఇప్పుడు దావీదు నాకు బలం ఉంది, నేను యుద్ధశూరుని, నా దగ్గర సైన్యం ఉందని వాళ్ళ మీద పగ తీర్చుకొని వాళ్ళని చంపటానికి కానీ యుద్ధం చేయటం కానీ పూనుకోలేదు. కానీ యాజకులు ధరించే ఎఫోదు ధరించుకొని మందసం దగ్గరికి వెళ్ళి దేవుని సన్నిధిలో ప్రార్థన చేసి దేవుని ఆలోచన కొరకు కనిపెట్టుకొని అడుగుతున్నాడు, ప్రభువా ఈ పరిస్థితుల్లో నన్ను ఏం చేయమంటావు, నీ ఆలోచన ఏంది, నేను వెళితే వాళ్ళని గెలిచి పోగొట్టుకున్న దాన్ని తిరిగి నేను సంపాదించుకోగలుగుతానా అని దేవుణ్ణి అడిగాడు. దేవుడు ఆలోచన ఇచ్చాడు. ఏమంటే, దావీదు నువ్వు వెళ్ళు, ఖచ్చితంగా పోగొట్టుకున్న సమస్తాన్ని తిరిగి మరలా నువ్వు తెచ్చుకుంటావు. దేవుని బిడ్డలారా, బాధలు, కష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు అని సహజం. ఇలాంటి పరిస్థితుల్లో తీసుకునే నిర్ణయాలు, నీకు చక్కని సలహాలు ఇచ్చేవాళ్ళు, లేదా నీవు తీసుకునే నిర్ణయాలు, నువ్వు ఆలోచన చేసే ఆలోచనలు అవి దైవ చిత్తానుసారంగా ఉన్నట్లయితే దానిలో నువ్వు విజయాన్ని పొందుతావు.
బాధ రావటం ఏమండి, కష్టాలు రావటం, ఇబ్బందులు కలగటం, ఏదైనా ఒక పనిని ప్రారంభించటం మన జీవితంలో ఏదో ఒక సందర్భాల్లో జరిగే ఘటనలు ఇవి. ఇలాంటి పరిస్థితుల్లో నువ్వు తీసుకునే నిర్ణయాలు ఎలా ఉంటాయి అనేది చాలా ప్రాముఖ్యం. నువ్వు ఎవరి సలహాలు నడుస్తున్నావు అనేది చాలా ప్రాముఖ్యం. సొలొమోను కుమారుడు రెహబాము రాజు అయ్యాడు. రాజు అయిన తర్వాత కొంతమంది వచ్చి మీ నాన్న ఇలా చేశాడు రాజ్య పరిపాలన, మరి దాన్ని కొంచెం మాకు బాధ అనిపించింది, దాన్ని కొంచెం చులకనగా చెయ్యి పరిపాలన, యవనస్తులకు ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు అని అంటే, అప్పుడు ఈ పెద్దలు చెప్పినటువంటి ఆలోచన ఏంటి అని చెప్పి వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆలోచన చెప్తే వాళ్ళు ఇలాగైతే చేస్తే బాగుంటుందయ్యా, మంచిదయ్యా అని అంటే, అప్పుడు రెహబాము ఇతను ఏం చేశాడంటే ఈ పెద్దల ఆలోచన కాదు అని చెప్పి పనికి మాలిన యవనస్తులను పిలిచి వాళ్ళ ఆలోచన తీసుకున్నాం. వాళ్ళ ఆలోచన తీసుకుంటే వాళ్ళు ఏం చెప్పారు ఏమంటే, రెహబాము ఆ రాజ్యానికి దేవునికి వ్యతిరేకంగా ప్రజలు ఇబ్బంది పడేటట్లు, ప్రజలు బానిస బ్రతుకులకు వెళ్ళేటట్లు చాలా కఠినమైన ఆలోచనలు ఇచ్చారు యవనస్తులు. యవనస్తులను ఫాలో అయ్యాడు రాజు. ఏమంటే రాజుకు మైండ్, రాజుకు బుర్ర ఉన్నదా? ఎవరు ఆలోచనలు ఫాలో అవ్వాలి, ఎవరు సలహాలు తీసుకోవాలి? పనికి మనల్ని యవనస్తులు, వాళ్ళకి రాజ్యం గురించి ఏం తెలుసు? బరువు బాధ్యతలు తెలుసా? కుటుంబ బాధ్యతలు తెలుసా? రాజరిక బాధ్యతలు తెలుసా? దేవుని బాధ్యతలు తెలుసా? పరిశుద్ధత, ఇవన్నీ చూడండి, ఆలోచన చేయండి. ఇవన్నీ లేని వాళ్ళ ఆలోచన తీసుకొని తన యొక్క రాజరికాన్ని, తన పరిపాలన పాడు చేసుకొని ఏమండి తగినంత రాజ్యాన్ని ఆయన ఏలలేకపోయాడు, పరిపాలన చేయలేకపోయాడు, పాడైపోయింది ఆయన పరిపాలన, సరిగా లేదు. కానీ సరైన ఆలోచనలు తీసుకోవాలా, పనికిమాలిన ఆలోచనలు తీసుకోవటం మనం చూస్తా ఉన్నాం. కాబట్టి దేవుని బిడ్డలారా, ఈ మాటలు మీ జీవితంలో దేవుడు కోరుకునేది ఏంటంటే, యెహోవా ఆలోచన కొరకు వాళ్ళు కనిపెట్టుకోలేదు. మరి నువ్వు నీకు వస్తున్న పరిస్థితులు నువ్వు ఎలా ఉండవు? దేవుని ఆలోచన కొరకు కనిపెట్టుకుంటున్నావా? నీ పరిస్థితులు, కుటుంబ పరిస్థితులు ఆలోచన వచ్చినప్పుడు చాలామంది తీవ్రంగా ఆలోచన చేస్తారు. ఓ అబ్బో, ఇంకా ఒకటే ఆలోచన, ఏం చేయాలి, ఏం చేయాలి, ఏం చేయాలి, ఏం చేయాలి. దేవుని దగ్గరికి వెళ్ళండి, దేవుని చక్కని ఆలోచన ఇస్తాడు. హల్లెలూయా. ప్రభు దగ్గరికి వెళ్ళండి, మంచి ఆలోచన ఇస్తాడు. చెప్పాను కదా, దావీదు ఎఫోదు ధరించుకొని, యాజకులు ధరించే ఎఫోదు ధరించుకొని ఆలయంలోకి వెళ్ళి దేవుని దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేశాడు. ఏమంటే అంత కష్ట పరిస్థితుల్లో అంత నిబ్బరపరుచుకొని, అంత ఓర్పుతో, అంత సహనంతో, అంత ఏమంటే నిబ్బరంగా వెళ్ళి దేవుని సన్నిధిలో ప్రార్థన చేశాడు. ప్రభు కృపను చూశాడు, సహనం, ఓర్పు. దేవుని బిడ్డలారా, దీర్ఘంగా ఆలోచన చేయాలి, షుగర్ బీపీలు వస్తాయి, అర్థమైందా? ఇంకా పెరిగిపోతాయి షుగర్ బీపీలు, టెన్షన్లు వచ్చేస్తాయి, హార్ట్ బీట్ బాగా ఎక్కువ పెరిగిపోతాయి. అంత ఆలోచన చేయొద్దు, అంత తీసుకోవద్దు. నీ ఆలోచన యావత్తు సఫలమవ్వాలంటే దేవుని మీద పెట్టండి, దేవుని దగ్గరికి వెళ్ళండి, ఆయన ఆలోచనకర్త. హల్లెలూయా. ప్రార్థన చేద్దాం. సర్వకృపానిధి యేసు ప్రభు, మాకు ఆలోచనకర్తవై నడిపించే దేవుడు. ఆయన ప్రజలు మీ కార్యాలు చూసి కూడా మీ యొద్ద ఆలోచన చేయకుండా, నాయన మీ ఆలోచన కొరకు కనిపెట్టుకోకుండా చాలామంది నష్టపోయారు ప్రభు. ఈ మాటలు వింటున్న బిడ్డలు వారి కుటుంబ పరిస్థితులు, ఆత్మీయ యాత్రలో ఆలోచించాల్సిన పరిస్థితులు వచ్చినప్పుడు నీ మీద ఆధారపడి మీరిచ్చే ఆలోచనలతో దీవించబడటానికి సహాయం చేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.